తెలుగువారి number 1 choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
ఎట్టకేలకు RRR కేసులో PV Sunil కుమార్కి CID నోటీసులు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే సీనియర్ ఐపీఎస్ అధికారి అయినటువంటి PV సునీల్ కుమార్, ఆయన పైన ఉన్న అభియోగాలు ఏంటి అంటే, raghurama Krishnam raju ప్రస్తుతం ఎవరైతే డిప్యూటీ స్పీకర్గా ఉన్నారో ఆయన గత ప్రభుత్వ హయాంలో అదే పార్టీకి సంబంధించిన ఎంపీ, కాకపోతే రెబల్ ఎంపీ అయ్యారు. సో ఈ నేపథ్యంలోనే మే 14వ తేదీ 2021, మీకు ఎగ్జాక్ట్గా గుర్తున్నట్లయితే కోవిడ్ సమయంలోనే ఆయన జన్మదినం రోజునే ఆయనని ఇక్కడ నుంచి తరలించారు పోలీసులు. ఎక్కడికి? పోలీస్ స్టేషన్కి. ఎక్కడ? గుంటూరు పోలీస్ స్టేషన్కో మంగళగిరి పోలీస్ స్టేషన్కో తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్ కాదు, వీళ్ళు CID ఆఫీస్కి అనుకుంటా తీసుకెళ్లారు. సో మొత్తానికి అది పోలీస్ స్టేషనా CID ఆఫీసా whatever, subject correction, అక్కడ ఆయన పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారే ఆరోపణలు చేశారు. సో దీనిపైన ఏం జరిగింది అసలు, RRR పైన థర్డ్ డిగ్రీ ఎవరు ఉపయోగించారు ఏంటి అని అంటే PV Sunil కుమారే ఉపయోగించాడని చెప్పేసి ఆయన చెప్పడం ఆయన సమక్షంలోనే. సో దానికి తగినట్టుగా ఇంకొక ట్విస్ట్ ఉంది ఇక్కడ. సో మెడికల్ టెస్టులకి వెళ్ళినప్పుడు గుంటూరు జీజీహెచ్ హాస్పిటల్లో సో అక్కడ అటువంటిది ఏమీ జరగలేదు అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్స్ ఇచ్చారు. ఇది పెద్ద షాకు. దీనికి సంబంధించి మనం చాలా వీడియోస్లో కూడా మాట్లాడుకున్నాం. ఎందుకంటే మెయిల్ ఎప్పుడు వచ్చింది, ఒక కార్డియాలజిస్ట్ని కూడా ముందే అరేంజ్ చేయాలి అని చెప్పేసి ఎర్లీగా మెయిల్ వచ్చింది. ఏది, ఈయన అరెస్ట్కు ముందే ఒక కార్డియాలజిస్ట్ అందుబాటులో ఉండాలి అని మెయిల్ వచ్చింది అంటే దాని అర్థం ఏంటి, ఇదంతా పక్క ప్లాన్తో ఉంది అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారి అభిప్రాయం. దానికి తగినట్టుగా హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా అటువంటిది ఏమీ లేదు, ఎటువంటి ఆయన పైన దెబ్బలు లేవు, ఏమీ జరగలేదు అని చెప్పేసి వాళ్ళు ఇవ్వటం, ఇదంతా ఒత్తిడిల మేరకు జరిగింది అని చెప్పేసి ఆవిడని కూడా పోలీసు విచారణ పిలిచారు మీకు గుర్తున్నట్లయితే. సో కట్ చేస్తే దానికి తర్వాత ఇక చివరికి రఘురామకృష్ణరాజు గారు ఏం చేశారు, సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అప్పుడు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా మిలిటరీ హాస్పిటల్, సికింద్రాబాద్లోని మిలిటరీ హాస్పిటల్లో టెస్టులు చేపిస్తే అప్పుడు గాయాలు ఉన్నాయి, ఆయన పైన థర్డ్ డిగ్రీ జరిగిన మాట వాస్తవమైన తర్వాత ఆయన బెయిల్ మంజూరైంది. సో ఆ రకంగా ఆయన పోరాడాల్సి వచ్చింది. రఘురామకృష్ణరాజు ఆయన ఆల్రెడీ అప్పటికే బైపాస్ సర్జరీ చేయించుకొని ఉన్నారు. అటువంటి ఆయన్ని గుండెల పైన కూర్చొని కొట్టారు. ఎవరు కొట్టారు? PV సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఎవరు ముసుగులు వేసుకొని వచ్చి కొట్టారు. ఆ వాళ్ళలో కామేపల్లి తులసిబాబు అనే వ్యక్తి కూడా ఉన్నాడు అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారే చెప్పారు. ఈ కామేపల్లి తులసిబాబు అనగానే మరలా ఇప్పుడు గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము దగ్గర ఉన్నాడు. ఆ తర్వాత ఒంగోలు ఎస్పీ దామోదరం గారు ఒకసారి విచారణకు పిలిచినప్పుడు ఆయన బ్రహ్మాండమైన ర్యాలీగా ఒక 50 కార్లు వేసుకుని 100 కార్లు వేసుకుని వెళ్ళాడు అని చెప్పేసి అప్పట్లో పెద్ద దుమారం. సో ఇది జరిగిన తంతు.
సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత raghurama krishnam raju గారు మరలా నగరంపాలెం పోలీస్ స్టేషన్, గుంటూరులో నగరంపాలెం పోలీస్ స్టేషన్లో మరలా ఆయన కంప్లైంట్ లాంచ్ చేశారు. సో ఆయన చేసి కూడా సంవత్సరం పైన అయింది. ఏమైంది అంటే చివరికి పాపం ఆయన నిస్సహాయ స్థితిలో చాలాసార్లు కూడా తన ఆవేదన వ్యక్తపరిచాడు. ఏం చేస్తామమ్మా మరి, అది ఎందుకో ఏ శక్తి ఆపుతుందో అనే పరిస్థితుల్లో ఉంది. సో ఎట్టకేలకు ఆ అడ్డంకులన్నీ తొలగిపోయినాయేమో కానీ మొత్తానికి ఏపీసీఐడి పోలీసులు PV సునీల్ కుమార్కి నోటీసులు జారీ చేశారు, విచారణకు రమ్మని. గుంటూరు సిసిఎస్ ఆఫీస్కి రమ్మని చెప్పేసి ఇచ్చారు. ఎప్పుడు? రేపు డిసెంబర్ 4వ తేదీన. సో మీరు గమనించండి, ఇప్పుడు ఒక సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారి ఇవాళ ఒక సాదా సీదా సిఐల దగ్గర, ఎస్ఐల దగ్గర సమాధానం చెప్పుకునే దుస్థితికి వచ్చిందంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? ఎవరైనా సరే వాచ్ చేస్తున్న మీరు ఒకసారి ఊహించుకోండి. మీరు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు, సీనియర్ మోస్ట్ అధికారిగా ఉన్నవారు, చాలా కింది స్థాయి మీకు సల్యూట్ కొట్టే వాళ్ళ దగ్గర విచారణకు మీరు హాజరు కాబోతున్నారు అని అంటే ఆ మనిషి బతికున్నట్లా చచ్చిపోయినట్లా? భౌతికంగా బ్రతికుండొచ్చు కానీ మానసికంగా చనిపోయినట్లే ఖచ్చితంగా. ఎవరైనా సరే ఆత్మాభిమానం కలవారైతే, అంటే నేను ఏ ఒక్కరిని కించపరచాలని కాదు నా ఉద్దేశం, ఆ పరిస్థితి వచ్చేసింది. ఆ పరిస్థితి కారణాలు ఏంటి అనేది బేరీజు వేసుకోండి చాలు. లైఫ్లో మరలా ఎటువంటి తప్పులు జరగకుండా ఉండటానికి చూసుకోవాలి. రాజకీయ ఒత్తిళ్లకో లేకపోతే మనకి ఉన్న వ్యక్తిగతంగా కొన్ని అభిమానాలు ఉంటాయి, ఆ అభిమానాన్ని ప్రొఫెషనల్గా చూపించామనుకోండి, ఇదిగో ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయి. సో ఇక్కడ ప్రొఫెషన్ అని వృత్తిరీత్యా ఎలా ఉండాలి అంటే చాలా న్యూట్రల్గా ఉండాలి. ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలో వస్తే పోతా ఉంటే ఇవన్నీ రెగ్యులర్గా జరిగే ప్రక్రియ. 5 ఏళ్ళకి ఒకసారి ఎన్నికలు వస్తే ప్రజలు ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళకి అధికారం ఉంటుంది. కానీ ఒక అధికారి ఖచ్చితంగా రిటైర్ అయిన దాకా ఉండాలి, మచ్చ లేకుండా రిటైర్ అవ్వాలి. అది ఎట్లా సంశయానికి. అందులో పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఒక సింహంలాగా ఉండాలి. కానీ ఇక్కడ చూస్తుంటే ఇక్కడ చర్యలు, వాళ్ళపైన ఉన్న ఆరోపణలు, మరి ఆ విచారణలో ఎటువంటి అంశాలు తెరపైకి వస్తాయో. అఫ్కోర్స్ ఆయన ఒక సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారే, పోలీస్ అధికారే కాబట్టి ఆయనకి తెలుస్తుంది వాళ్ళు ఏం క్వశ్చన్లు వేస్తారు, మనం ఎలా సమాధానం చెప్పాలి ఏంటి. ఎందుకంటే దీని వెనకాల ఎవరున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి వెనకాల నుండి చేయించారు అని చెప్పేసి raghurama krishnam raju గారే పలుమార్లు చెప్పడం జరిగింది. సో ఆ అక్కస్తోనే ఆయన పైన రాజద్రోహం కేసు పెడతాం కావచ్చు, ఆ రకంగా ఆయన భౌతికంగా లేకుండా చేయాలనే ప్రయత్నం కావచ్చు. సో అంటే ప్రతి దానికి ఆయన అప్పట్లో రోజు ఏదో ఒక వీడియో పెడతానే ఉండేవాళ్ళు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారితో విభేదాలు తలెత్తాయో రఘురామరాజు గారికి, అప్పటి నుంచి కూడా ఎండగట్టే ప్రయత్నంలో ఎక్కడ ఇంటర్వ్యూలు కూడా తీసుకోవాలా రఘురామరాజు గారు. సో ఈ నేపథ్యంలోనే ఇంకా ఆయన కంటిన్యూస్గా అటాకింగ్ చేస్తున్నారు అనే విధానంలో ఆయన ఇలా కాదని చెప్పేసి, అది కూడా ఆయన హైదరాబాద్లో ఉంటే అప్పటికప్పుడు ఆయన జన్మదిన వేడుకల్లో ఉంటే హఠాత్తుగా వచ్చేసి ఆయన తీసుకెళ్ళిపోయారు. మరి ఇక్కడ లోకల్ పోలీసులకి లోకల్ పోలీస్ స్టేషన్లో ఖచ్చితంగా వచ్చి వాళ్ళకి ఒక ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇచ్చారో లేదో తెలియదు, అసలు ఈ ప్రొసీజర్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారో లేదో తెలియదు, రఘురామరాజు గారికి అసలు నోటీసులు ఇచ్చారో లేదో తెలియదు, ఇమీడియట్గా తీసుకెళ్ళిపోయారు. అదే కూటమి ప్రభుత్వంలో ఎంతమందిని అలా తీసుకెళ్లారండి ఇప్పటివరకు ఈ 18 నెలల కాలంలో? ఎవరికి నోటీసు లేకుండా తీసుకెళ్ళిపోయి థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఇష్టాన్ని రీతిగా ఏ మాజీ ఎమ్మెల్యేని, ఏ మాజీ మంత్రిని ఏ రకంగా చేశారు? ఎవరైనా ఒక పేరు చెప్పండి. అంటే నిబంధనలు ఉల్లంఘించి, రూల్స్ అతిక్రమించి చేసింది. అక్కడ ఏకంగా ఒక ఎంపీనే, పవర్లో ఉన్న ఎంపీని డైరెక్ట్గా తీసుకెళ్ళి ఆ రకంగా చేశారు అని చెప్పేసి ఆయన పాపం తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. అది కూడా గుండెల మీద కూర్చొని పిడిగుద్దులు గుద్దారట. ఆయన ఊపిరి గట్టిది కాబట్టి, ఆయనకు భూమి మీద నూకలు ఉన్నాయి కాబట్టి ఇవాళ ఇంకా బ్రహ్మాండంగా మరలా ఎమ్మెల్యేగా గెలుపొందడం, డిప్యూటీ స్పీకర్గా ఉండటం, ఇదంతా కూడా ఇక భగవంతుడు రాసిన రాత అనుకోవాలి. ఆయన్ని డిప్యూటీ స్పీకర్గా వైసీపీ వాళ్ళు చూడాలి, ఆ దెబ్బకు మరి అసెంబ్లీకి వెళ్లకుండా ఉండాలి అనేది ఏమైనా రాసి పెట్టుందే బహుశా. సో ఇవన్నీ రాజకీయపరమైన అంశాలు. కానీ ఏ పార్టీ అధికారంలో ఉన్నా మనకు నచ్చని వ్యక్తుల్ని వాళ్ళు ఎంపీలైనా సరే, ఆ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే లెక్క చేయకుండా తీసుకొచ్చేస్తాం అనేది ఎటువంటి ఇండికేషన్స్ ఇస్తుంది? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఇంకా ఏదైనా సరే, లేదా రాజుల కాలంలో ఉన్నామా? రాజుగారికి నచ్చలేదంటే ఇమీడియట్గా తీసుకెళ్ళాలి, కొంత కొరడా దెబ్బలు కొట్టాలి అనేది ఎప్పుడో మనం పాత సినిమాలో చూస్తూ ఉంటాం. సో ఆ తరహా పరిస్థితికి వచ్చిందా? ఏ యుగంలో ఉన్నాం మనం? ఎటువంటి పాలనలో ఉన్నాం? ఇది కదా. సో చివరికి పోలీసు వ్యవస్థను కూడా ఈ రకంగా నిర్వీర్యం చేశారు అని చెప్పేసి ఒక పివి సునీల్ కుమారే కాదు, ఆ సిఐడి చీఫ్గా చేసిన సంజయ్ కావచ్చు, అలాగే ఇటీవల కాలంలో మొన్న మధ్య దాకా సస్పెండ్ అయిన వాళ్ళు, వాళ్ళ పరిస్థితి కావచ్చు. అయితే ఈ PV సునీల్ కుమార్ ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నారు. అది ఏ కేసులో? అది కూడా మనం మార్చి 2025లో అనుకుంటా. అది ఏ కేసులో? Without any permission, without any intimation విదేశాల పర్యటనకు వెళ్ళారు అని చెప్పేసి అప్పటి నుంచి ఆయన సస్పెండ్ అయి ఉంటే ఆ సస్పెన్షన్ ఇంకా కంటిన్యూ అవుతానే ఉంది. సో ఇప్పుడు దానికి తోడు ఇప్పుడు రేపు 4వ తేదీన విచారణకు హాజరైనప్పుడు ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతున్నాయి, మరి ఆయన ఏమేమి విషయాలు చెప్పబోతున్నారో, చెబితే వాస్తవాలే చెబుతారా, ఎంతవరకు మరి అది రఘురామకృష్ణరాజు గారు ఒప్పుకుంటారు, అతను చెప్పింది వాస్తవమా కాదా అనేది ఏమిటి, ఇదంతా కూడా పెద్ద పజిలే మరలా. సో ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించిన ఎపిసోడ్ ఒకవేళ నిజంగానే పివి సునీల్ కుమార్ నిబంధనలు ఉల్లంఘించి ఎవరో కొంతమంది ప్రైవేటు వ్యక్తులను సైతం తీసుకొచ్చి ఆయన పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించింది వాస్తవమే అని గనక రుజువైతే ఇక సస్పెన్షన్ అయినా లేకపోతే ఏకంగా డిస్మిస్ ఆర్డర్స్ వస్తాయా? ఇటీవల ఒక సిఐ శంకరయ్య ఆయన డిస్మిస్ ఆర్డర్స్ వచ్చినాయి కదా, మొన్ననే వచ్చినాయి. దేనికి వచ్చినాయంటే తెలియదు కదా, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో ఏది రక్త మరకలో ఇవన్నీ లేకుండా ఎవిడెన్స్లు ఏమీ లేకుండా చేశారని ఆ ప్రయత్నాలు జరిగింది చూసారా అది. ఇక దాని తర్వాత ఇది మరి ఇప్పుడు ఈ కేసులో మరి PV సునీల్ కుమార్ కూడా ఆ సిఐ శంకరయ్య లాగా డిస్మిస్ అవుతారా, ఏం జరుగుతుందో తెలియాలి అంటే రేపు 4వ తేదీన విచారణకు హాజరైన తర్వాత ఎటువంటి అంశాలు తెరపైకి వస్తే ఆ రోజు సాయంత్రం మరి అఫీషియల్గా డిపార్ట్మెంట్ ఏమైనా రిలీజ్ చేస్తుందా, లేకపోతే ప్రభుత్వం ఏం చెబుతుంది అప్పుడు, లేదా PV సునీల్ కుమార్ ఏం మాట్లాడతారు అనేది ఒకవేళ ఆయన ప్రెస్ మీట్ పెట్టినా చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా ఎట్టకేలకు raghurama krishnam raju గారి కేసు మరి ఆయన దెబ్బకి PV సునీల్ కుమార్కి నోటీసులు, CID నోటీసులు ఇచ్చిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.